భాగ్యనగరంలో భారీ వర్షం, మధ్యాహ్నం వరకు ఉక్కపోత, ఆ తర్వాత దంచికొట్టిన వాన. పలు ప్రాంతాల్లోని రహదారులు జలమయం, పొంగిపొర్లిన డ్రైనేజీలు, స్తంభించిన ట్రాఫిక్, వాహనదారుల అవస్థలు. అప్రమత్తమైన జీహెచ్ఎంసీ అధికారులు, రంగంలో దిగిన మాన్సూన్ సిబ్బంది. తెలంగాణలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించిన వాతావరణ శాఖ. నిన్న పడిన వర్షం మామూలు వర్షం కాదు. హైదరాబాద్ మొత్తం చిత్తడి అంటారు చూసారా, చిత్తడ అంటారు, ఇంకేమన్నా అంటారు, ఇంకేమన్నా పేర్లుంటే ఆ పేర్లు పెట్టచ్చు. దంచి దంచి కొట్టింది వర్షం. మొత్తం నదులు, సముద్రాలు. కృష్ణానగర్లో ఉంటా చూడండి ఒకసారి చూద్దాం ఒకసారి. ఇదిగో నాచారంలో, కృష్ణానగర్లో బళ్ళు, ఈ లారీలు, సారీ వాటిని ఏమంటారు, బైక్స్, కార్లు అన్నీ సగం సగం నీళ్ళు వచ్చినాయి అన్నిట్లో తెలుసా నిన్న. అంటే మన సిటీ అద్భుతం, మన సిటీ తోపు, మన సిటీ తురుము అని చెప్పుకునే వాళ్ళందరికీ ఈ విజువల్స్ చూపిస్తాం అనుకుంటున్నాను నేను. ఇదిగో మీరేమో ఎక్కడ పడితే అక్కడ చెరువుల్ని, కుంటల్ని కబ్జాలు పెట్టేసి ఇల్లు కట్టుకోండి, బిల్డింగులు కట్టుకోండి. ఇలా చిన్నపాటి వర్షం వస్తే ఇది మన హైదరాబాద్ పరిస్థితి. బెంగళూరుకి దగ్గరలోనే ఉన్నాం మనం కూడా. అయితే ఈ ఫోర్కాస్ట్, వెదర్ ఫోర్కాస్ట్ చూడండి, Telangana meteorologist. Today also there will be powerful rains in central, south, north T G in afternoon, night and thunderstorms to expected today. Hyderabad will have scattered thunderstorm during afternoon, after night అంటండి, ఆఫ్టర్నూన్ ఆర్ నైట్. చూడండి కొంచెం ఇవాళ శనివారం బయటికి వెళ్ళే వాళ్ళు అత్యంత అవసరం పని అనుకుంటే తప్ప బయటికి వెళ్ళకండి, ఎందుకంటే పరిస్థితులు ఏమాత్రం బాగాలేదు. ఇదిగో బా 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 ఏదో కార్ల షోరూమ్ అనుకుంటా, దారుణంగా ఉంది పరిస్థితి బయట. జనం అవసరం అనుకుంటేనే, అత్యవసరం అయితేనే, పనుంటేనే తప్ప బయటికి వెళ్ళకండి. సిట్యువేషన్ ఏమాత్రం బయ బాగాలేదు. షోరూంలోకి నీళ్ళు వచ్చేసినట్టు ఏదో పాపం కార్ల షోరూంలోకి, అక్కడ కూడా జనం చాలా ఇబ్బంది పడ్డారు. ఇది ఎక్కడ కుండపోత, అబ్బా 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 ఇది చూడండి, ఐస్ క్రీమ్ బండి సగం మునిగిపోయింది. ఇది ఎక్కడ బయోడైవర్సిటీ దగ్గర అనుకుంటా కదా, ఆ బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ పైన నీళ్లు. చంద్రనగుట్టలో విపరీతమైన గాలి కూడా వచ్చిందంట. ఇవాళ కూడా భారీ వర్షాలు ఉన్నాయి. ఫ్లైఓవర్ల పైన మ్యాక్సిమం వీలైతే అవాయిడ్ చేసేయండి, ఫ్లైఓవర్లు తీసుకోకండి. సగం బళ్ళు మునిగిపోయిన పరిస్థితి ఉంది చూసారా. ఇదిగో ఆటోలు కానీ, భయంకరమైన వర్షం పడిందండి నిన్న. అంటే వర్షం పడింది, మన సంగతి తెలుసుగా, మన హైదరాబాద్ డ్రైనేజ్ వ్యవస్థ సంగతి. ఇదిగో ఇది, బళ్ళు మునిగిపోయినాయి, కార్లు మునిగిపోయినాయి. ఆరాంగర్ ఆరాంగర్ దగ్గర గంట ట్రాఫిక్ జామ్, గంట ట్రాఫిక్ జామ్. మా మేము వేసుకు మేము వస్తున్న బండి ఏదైతే ఉందో మాది ఈకో వ్యాను, సగం నీళ్ళు సగం మునిగింది మాది, ఇంజన్లోకి కూడా నీళ్ళు పోయినాయి. ఏడా అయిపోద్దా అనుకున్నాం బండి, దేవుడి దయ వల్ల ఎట్టాగొట్ట వచ్చాం. కానీ సిట్యువేషన్ అయితే అత్యంత దారుణంగా ఉంది బయట.
ఏదో ఫ్లైఓవర్ పైన ఉంది అది విజువల్ ఏది ఇదేనా అది? రోడ్లు కొట్టకపోయినాయి ఇక మొత్తం, చెట్లు పడిపోయినాయి చాలా చోట్ల. ఇదిగో చూసారా, సగం మునిగిపోయినాయి ఇక పాపం అన్నీ. ఇదేనా గోడ కూలిపోయింది ఇక్కడ. ఎవరికి ఏం కాలేదు ఇంకా నయం ఆ టైంలో. అక్కడ ఆటో వెళ్తున్నాయి. అదిగో బా, చాలా అదృష్టవంతులు కదా ఈ కారులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ కారులో ఉన్నోళ్ళు కావచ్చు, ముందు రెండు ఆటోలు ఏవైతే వెళ్ళినాయో నిజంగా చాలా అదృష్టవంతులండి. జస్ట్ మిస్ సెకండ్ ప్రాణం ఒక సెకండ్లో ఆగిందంటారు చూసారా, మనం దేవుడు ఆపాడు అంటారు చూసారా, అది నిజంగా ఒక సెకండ్ వాళ్ళ ప్రాణం ఆపింది. ఇదిగో ఏం పనికి వస్తుంది ఆ కారు? ఈ కార్లకి పాప ఇన్సూరెన్స్ అన్న వస్తే రావు ఇప్పుడు మునిగిపోయినందుకు. ఇది ఇది ఎక్కడ, ఇది ఏం మాల్ ఇది? నెక్సస్ మాల్ దగ్గర. అదిగో పాప మా కారు పరిస్థితి ఏం పనికి వస్తుంది ఇంకా. అట్లుంది సిచ్యువేషన్. ఒక వర్షం పడితే దేనికి పనికి రాదు హైదరాబాద్ మంది. అరే గోడ కూలి మహిళ దుర్మరణం అంటండి. బాబా. సో ప్రజలారా, సిచ్యువేషన్ అయితే బయట పర్టికులర్గా హైదరాబాద్ ప్రాంత ప్రజలు సిచ్యువేషన్ అసలు ఏమాత్రం బాగాలేదు. దయచేసి బయటికి వెళ్ళకండి. సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. ఎక్కడ చూసినా నీళ్ళు ఆగిపోయినాయి, వాటర్ మొత్తం ల్యాగ్ అయిపోయింది. ఇవాళ కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ నివేదిక ఉంది. కాబట్టి ఖచ్చితంగా బయటికి వెళ్ళకండి, అత్యవసరం అనుకుంటే తప్ప. శనివారం ఎలాగో హాలిడేనే కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో ఉంటాం చూడండి. పాత భవనాలు, పాత కడ్డాలు ఇలాంటివి కొంచెం దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు ఉరుములు మెరుపులతో కూడిన ఒక భారీ వర్షం ఉండబోతుందని చెప్తుంది వాతావరణ శాఖ. సో ఈవినింగ్స్ అలా బయటికి వెళ్దాం అట్లాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకోండి వాళ్ళకి.
నాలుగు రోజుల పాటు కురుస్తాయంటండి భారీ వర్షాలు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. అంటే అత్యవసరం, ఇంకా ఇంపార్టెంట్, ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సిందే అనుకుంటే తప్ప బయటికి వెళ్ళకండి. ఎందుకంటే సిచ్యువేషన్ అసలు ఏమాత్రం బాగాలేదు. వర్షం పడితే కిలోమీటర్ల కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమర్జెన్సీ అయితేనే ఇంట్లోంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి.